Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. ఏలూరులో వైసీపీకి భారీ షాక్. టీడీపీలో చేరిన ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ దంపతులు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి నారా లోకేష్. అమరావతి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యేందుకు పలువురు వైసీపీ నేతలు ఆసక్తి చూపుతున్నారు. ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ నేతృత్వంలో ఏలూరు కార్పొరేషన్ మేయర్ షేక్ నూర్జహాన్, ఆమె భర్త ఎస్ఎంఆర్ పెదబాబు టీడీపీలో చేరారు.